శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం రోజు తప్పకుండా పాటించాల్సిన కొన్ని నియమాలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. లక్ష్మీదేవికి ఇష్టమైన మాసం శ్రావణ మాసం. ఈ మాసంలో వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం కథను చదివిన వారికి, విన్నవారికి సకల కార్యాలు సిద్ధిస్తాయని పండితులు చెబుతున్నారు. అయితే ఈ వ్రతం చేసుకోవాలి అనుకునేవారు ముందు రోజునే ఇల్లంతా శుభ్రంగా కడిగి ముగ్గులు వేసి గుమ్మాలకు మామిడి తోరణాలు కట్టి గడపకు పసుపు కుంకుమ అలంకరించుకోవాలి. హిందువులకు చెందిన ప్రతి ముత్తైదువ తమ కుటుంబ సౌభాగ్యం కోసం విధిగా ఆచరించాల్సిన వ్రతం వరలక్ష్మి వ్రతం. ఈ వ్రతం వెనుక ఎన్నో పురాణ గాథలు మనకు కనిపిస్తాయి. అయితే వరలక్ష్మి వ్రతం రోజు తప్పకుండా పాటించాల్సిన నియమాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. వరలక్ష్మి వ్రతం చేసే ఇంటిలో ఎవరూ ఆ రోజు మద్యం, మాంసం తీసుకోకూడదు, సిగరెట్ తాగకూడదు. కలసం అలవాటు ఉండే వాళ్ళకి కలసం తీసే ముందు ఒక ప్లేట్లో ఎరుపు రంగు నీరు పోసి అందులో కర్పూరం పెట్టి హారతి వెలిగించి అమ్మవారికి ఇచ్చి ఆ నీటిని తులసి మొక్కకు పోయాలి. తర్వాత కలసం అనేది తీయాలి. వరలక్ష్మి వ్రతం రోజు సాయంత్రం అంటే సంధ్యా సమయంలో 5:30 గంటల నుంచి 7 గంటల వరకు ఇంటి తలుపులు వేయకూడదు, తెరిచే ఉంచాలి. ఇంటి ముందు గుమ్మాన్ని లక్ష్మీదేవి అని భావించి పసుపు కుంకుమ పెట్టి అలంకరించాలి. వరలక్ష్మి వ్రతం చేసిన వారు మధ్యాహ్నం ఇస్తరాకులోనే భోజనం చేయాలి. ఇంట్లో ఎవరికైనా మైలు ఉంటే నైవేద్యం వండి పెట్టకూడదు, కొబ్బరికాయ కొట్టకూడదు. ఇంటిలో ఆ రోజు గొడవ పడకూడదు. వాడిన నూనెతో ప్రసాదం చేయకూడదు. డబ్బుల దండ అమ్మవారికి వేయకూడదు. వరలక్ష్మి వ్రతం పూజ చేసే ప్రతి ఒక్కరూ ఈ నియమాలను సాంప్రదాయబద్ధంగా పాటించాలి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.